Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
ఎవ్వరో ఈ బిడ్డలు నింగిలో నెల వంకలు, ఎవ్వరో ఈ పిల్లలు అడవి మల్లె పువ్వులు.
ఊపిరి పీల్చేందుకు కూడా వీలు లేనంత విధంగా నిర్బంధం, అన్నపానీయాలు దొరకని పరిస్థితి. తాము స్వేచ్ఛగా విహరించిన అడవుల్లోనే క్షణం క్షణం భయపడుతూ బ్రతకాల్సిన పరిస్థితి. వాళ్ళు కోటగా భావించే ప్రాంతాల్లోనే ఇప్పుడు వాళ్ళ జీవితాలు ఛిద్రమవుతున్నాయి. అవును, maoist పార్టీ ఎర్ర సైన్యం ఛిద్రమవుతోంది. abujmad కోట శిథిలమవుతోంది. భద్రతా బలగాలు అబూజ్మడ్ను పూర్తిగా చుట్టుముట్టేశాయి. ఎటు చూసినా ఆ అడవుల్లో క్యాంపులు వేసుకుని మరీ naksals కదలికలను నియంత్రిస్తున్నాయి, naksals అణచివేస్తున్నాయి. అడపా దడపా భారీ ఎత్తున ఎన్కౌంటర్లు జరుగుతూనే ఉన్నాయి. మరోవైపు అబూజ్మడ్లోనే కాదు, ఇతర ప్రాంతాల్లోనూ naksals ఎదురు దెబ్బలే తగులుతున్నాయి. వాళ్ళు మందు పాత్రలు అమరిస్తే అది పేలుస్తుంది ఎవరో తెలుసా? పోలీసులే పేల్చి పారేస్తున్నారు. అంటే మావోయిస్టుల పన్నాగాలన్నీ ఫెయిల్ అవుతున్నాయి. ఈ పరిస్థితిలో maoist పార్టీ వారోత్సవాలకు పిలుపునిచ్చింది. అవును, ఒకవైపు తీవ్ర నిర్బంధం, తుపాకీ గుడ్లు శరీరాలను తాకుతున్నా, అనేక చోట్ల కోట బద్దలవుతున్న maoist పార్టీ తన గెరిల్లా ఆర్మీ వారోత్సవాలను ప్రకటించింది, ఘనంగా జరుపుకుంటోంది. dandakaranya వేదికగా maoist పార్టీ వారోత్సవాలు జరుగుతున్నాయి. ఈ వారోత్సవాలను, ఈ కార్యక్రమాలను విఫలం చేసేందుకు పోలీసు బలగాలు పెద్ద ఎత్తున రంగంలోకి దిగాయి. దీంతో abujmad ఒక్కటే కాదు, dandakaranya మొత్తం ఇప్పుడు భయంతో వణికిపోతుంది. telangana జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాలు, పల్లెసీమలు కూడా హై టెన్షన్తో వణికిపోతున్నాయి. ఇంతకీ maoist వారోత్సవాలు విజయవంతమవుతాయా? పోలీసులే సక్సెస్ అవుతారా? ఒకవైపు మావోయిస్టుల కోట అబూజ్మడ్ను ఆపరేషన్ కగార్లో భాగంగా భద్రతా బలగాలు ఛిద్రం చేస్తున్నాయి.
ఎటువైపు చూసినా నిర్బంధమే కనిపిస్తోంది. ఇంత నిర్బంధం కొనసాగుతున్న Maoist party People's Liberation Guerrilla Army వారోత్సవాలకు పిలుపునిచ్చింది. Dandakaranya వేదికగా maoist వారోత్సవాలను జరుపుకుంటున్నారు. ఎర్ర సైన్యంపై ఇప్పటికే పట్టు బిగించిన భద్రతా దళాలు ఈ వారోత్సవాలను ఎలాగైనా భగ్నం చేయాలని కసిగా ముందుకు సాగుతున్నాయి. abujmadలో దెబ్బతిన్న ఎర్ర సైన్యం telangana వైపు దృష్టి సారించడంతో భద్రతా బలగాలు ఏజెన్సీ ప్రాంతాలను జల్లెడపడుతున్నాయి. ఏజెన్సీలు అడవుల్లో పోలీసులు naksals కోసం గాలిస్తున్నారు. సరిహద్దు ప్రాంతాలలో నాకాబందీ ఏర్పాటు చేసిన పోలీసులు పల్లెల్లో naksals కోసం వేట కొనసాగిస్తున్నారు. స్థానికులను అన్నల గురించి ఆరా తీస్తున్నారు. వరంగల్, karimnagar జిల్లాల్లో telangana, chattisghar సరిహద్దులోని దట్టమైన అడవుల్లో భద్రతా బలగాలు కూంబింగ్ కొనసాగిస్తున్నాయి. దీంతో పల్లెసీమలో హైటెన్షన్ కొనసాగుతోంది. ఇటీవలే mulugu ప్రాంతంలో naksals కదలికలు ఒక భారీ ఎన్కౌంటర్తో పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. ఇదే కారణంగా పోలీసులు పల్లెలను అణువణువున జల్లెడ పడుతున్నారు. పోలీసులు ఇంతగా రియాక్ట్ కావడానికి కారణం మరొకటి ఉంది. ఈ maoist వారోత్సవాలకు telangana కు పూర్తి డైరెక్ట్ సంబంధమే ఉంది. అసలు ఈ వారోత్సవాలు ఆవిర్భవించేందుకు ప్రధాన కారణం telangana నే. telangana లో ఆ పార్టీ కీలక నేతలు ఒక భారీ ఎన్కౌంటర్లో కన్ను మూసిన అనంతరం ఆ పార్టీ వాళ్లను స్మరించుకుంటూ ప్రతి ఏడాది డిసెంబర్ రెండు నుంచి వారం పాటు వీళ్ళ maoist పార్టీ గెరిల్లా ఆర్మీ వారోత్సవాలు నిర్వహించుకుంటుంది. ఇదే కారణంగా పోలీసులు telangana లో భారీ ఎత్తున రియాక్ట్ అవుతున్నారు. ఎటు చూసినా కూంబింగ్ జరుపుతున్నారు. ఇంతకు ఈ వారోత్సవాలకు telangana కు ఉన్న సంబంధం ఏమిటంటే, శ్రీకాకుళంలో పుట్టిన విప్లవాగ్ని జగిత్యాల జైత్రయాత్ర ద్వారా karimnagar, వరంగల్ జిల్లాల్లో ప్రకంపనలు రేపిన విషయం చాలామందికి తెలిసిందే. తదనంతరం telangana అంతటా naksals ప్రాబల్యం ఏర్పడింది. అయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ రెండున koyyuru లో జరిగిన భారీ ఎన్కౌంటర్తో ఎర్ర సైన్యానికి ఊహించని దెబ్బ తగిలింది. ఈ ఎన్కౌంటర్లో naxalite పార్టీ అంటే అప్పటి పీపుల్స్ వార్ పార్టీ అగ్రనేతలు నల్లా ఆదిరెడ్డి అలియాస్ శ్యామ్, ఎర్రంరెడ్డి సంతోష్ రెడ్డి అలియాస్ మహేష్, ఉత్తర telangana కార్యదర్శి శీలం నరేష్ అలియాస్ మురళిలను పార్టీ కోల్పోయింది. ఈ నేపథ్యంలోనే వీరికి గుర్తుగా డిసెంబర్ రెండు నుంచి ఎర్ర సైన్యం ఈ వారోత్సవాలను జరుపుకుంటోంది.
ఎవ్వరో ఈ బిడ్డలు నింగిలో నెల వంకలు, ఎవ్వరో ఈ పిల్లలు అడవి మల్లె పువ్వులు.
ఎవరవునన్నా కాదన్నా ఎర్ర సైన్యానికి ఇది గడ్డు కాలమే. గతంలో వీరవిహారం చేసిన ఎర్ర సైన్యం తమ ప్రాంతాలను క్రమంగా కోల్పోతుంది. మరీ ముఖ్యంగా abujmadలో ఆ పార్టీ రోజు రోజుకు బలహీనమవుతుంది. భద్రతా బలగాలు మరింత పట్టు బిగిస్తున్నాయి. వచ్చే మార్చి కల్లా naksals పూర్తిగా తుదముట్టిస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో పోలీసు బలగాలు, భద్రతా బలగాలు అదేవిధంగా ముందుకు దూసుకుపోతున్నాయి. ఈ సమయంలో ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో maoist పార్టీ ఏం చేయబోతోంది? abujmad కోటను వదిలేస్తుందా? abujmad ఇక మావోయిస్టుల కంచుకోట కానే కాదా? పరిణామాలు అలాగే కనిపిస్తున్నాయి. తీవ్ర స్థాయిలో పోలీసు బలగాలు చుట్టుముట్టడంతో, చుట్టుముడుతున్నాయంటే భద్రతా బలగాలు abujmadకు కనీసం ఆహారం కూడా వెళ్ళలేని పరిస్థితిని ఏర్పాటు చేశారు. దీంతో అన్నలు ఉక్కిరి బిక్కిరవుతున్నారు. ఇదే కారణంగానేమో మళ్ళీ telangana వైపు చూస్తున్నారు. telangana పోలీసులు దీనికి టెన్షన్ టెన్షన్ గురవుతున్నారు. ఎందుకంటే కొంతకాలం పాటు telanganaలో naksals కదలికలు లేవు. ఇప్పుడు మళ్ళీ కదలికలు ఏర్పడ్డాయి. ఎన్కౌంటర్లు జరిగాయి. పోలీసులు వాళ్ళు కూడా వాళ్ళ కదలికలను చూపించారు. అంటే telanganaలో మావోయిస్టులు మళ్ళీ పాగా వేసే అవకాశం ఉంది. ఇదే కారణంగా ఈ వారోత్సవాలను భగ్నం చేసి వీలైనంతగా naksals బలహీనపరచాలని telanganaలోనూ పోలీసులు పెద్ద ఎత్తున ముందుకు సాగుతున్నారు. అడవులను జల్లెడ పడుతున్నారు. మరి ఈ వారోత్సవాలు సక్సెస్ అవుతాయా? భద్రతా బలగాలు విజయం సాధిస్తారా? ఏమో ఈ రెండు మూడు రోజుల్లో telangana ఏజెన్సీ ప్రాంతాల్లోనూ పల్లె సీమల్లోనూ హైటెన్షన్ వాతావరణం కొనసాగుతోంది.